సంబంధించిన మరి ఏ ఏ వర్క్స్ స్టార్ట్ అవుతున్నాయి దానిపైన రివ్యూ తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే మన గతంలో మరి పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది నగరాభివృద్ధి దాంట్లో. దానికి సంబంధించినటువంటి వర్క్స్ ఏ విధంగా నడుస్తా ఉన్నాయని చెప్పేసి ప్రోగ్రెస్ ఏంటి అని చెప్పేసి అడగడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని కూడా టెండర్స్ పిలవడం జరిగింది. ప్రధానంగా మనకి ఏదైతే కోమటికుంట ఉందో ఆ కోమటికుంట మొత్తం కూడా బ్యూటిఫికేషన్ చేయడం, రాయరావు చెరువు బ్యూటిఫికేషన్ చేయడం, అదేవిధంగా కోమటికుంటకు సంబంధించినటువంటి వాటర్ ఏదైతే ఉందో వారి ఇండ్ల మధ్య నుంచి పోతా ఉంది కాబట్టి దానికి ఒక కాలువ కట్టడం, అదేవిధంగా చెరువుల నీళ్లు కూడా అన్ని పొల్యూట్ అయిపోతా ఉన్నాయి కాబట్టి దాంట్లో మురికి నీళ్ళన్నీ కూడా మన నర్సాపూర్కి సంబంధించిన టౌన్ మురికి నీళ్ళన్నీ కూడా రాయరావు చెరువులో పోతున్నాయి కాబట్టి దానికి కోసం ఒక ఎస్టీపీ అక్కడ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఆర్టీసీ గ్రౌండ్ కి సంబంధించినటువంటి మోరీ ఏదైతే ఉందో అది మొత్తం కుంట కూల్చేయడం ఇంతకుముందు కూల్చేయడం జరిగింది కాబట్టి దాంట్లో వాటర్ అని కూడా వెనకాల ఇళ్లలోకి వస్తున్నాయి కాబట్టి దానికోసం కూడా ఒక డ్రైన్ కూడా అక్కడ కట్టించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, సక్రమంగా జరుగుతున్నాయా లేదా మరి రివ్యూ చేసి టెండర్స్ ప్రాసెస్ అయిపోయి ఇప్పుడు టెక్నికల్ శాంక్షన్ కోసం వెయిట్ చేస్తున్నా, తొందరగా కంప్లీట్ చేసేసుకుని వర్క్స్ అని కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. పదిహేను వార్డులకు సంబంధించి పదిహేను వార్డులో కూడా ఒక్కొక్క వార్డుకి ముప్పై లక్షల రూపాయల చొప్పున అభివృద్ధి కోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్స్ కానీ వీటన్నిటి కోసం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పనులు కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా మనకి ఇంకా ఇంతకుముందు ఏంటంటే గతంలో మరి ముప్పై ఐదు ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ నుంచి తీసామని చెప్పేసి సర్వే చేసి వేయడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే కలెక్టర్ గారు ఒక ఏడు ఎకరాలేమో డంప్ యార్డ్కి ఇవ్వడం జరిగింది, మళ్ళీ ఏడు ఎకరాలేమో స్టేడియంకి ఇవ్వడం జరిగింది. స్టేడియానికి రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. కానీ పనులు మాత్రం పురోగతిలో లేవు. అందుకని చెప్పేసి ఆ సంబంధిత స్పోర్ట్స్ ఆఫీసర్ తో కూడా మాట్లాడడం జరిగింది. సైట్ కూడా కలెక్టర్ గారు advance seven thirty one survey number లో ఏడు ఎకరాల భూమిని మరి దానికోసం కేటాయించడం జరిగింది కాబట్టి వర్క్స్ అన్ని కూడా టెండర్స్ పిలిచేసి ఆ వర్క్ ని స్టార్ట్ చేయాలి, స్టేడియం ని స్టార్ట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మన కాలేజ్ గ్రౌండ్ లో ఇంతకు ముందు ఆడిటోరియం తీసేసింది కాబట్టి అక్కడ మినీ స్టేడియం ని మన ఏమంటారు ఇండోర్ స్టేడియాన్ని మరి ప్రపోజ్ చేయడం జరుగుతుంది. ఇండోర్ స్టేడియం ని తొందరలోనే కట్టించే విధంగా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్లాటర్ హౌస్ కూడా కట్టడం జరిగింది. ఆ స్లాటర్ హౌస్ కు సంబంధించి మరి ఆ ఆ పనులన్నీ కూడా అయిపోయినాయి, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు కాబట్టి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసే విధంగా కూడా మరి ఆదేశించడం జరిగింది. మరి ఇది కాకుండా ఇంకా కూడా బోర్లు ప్రతి వాడికి పదిహేను బోర్లు మనం గతంలో శాంక్షన్ చేయడం జరిగింది. కేవలం తొమ్మిది మాత్రం బోర్లు వేసిండ్రు, ఇంకా మిగిలిన ఆరు బోర్లు కూడా వేసేసి మరి ప్రతి బోర్ వేసినటువంటి బోర్ల నీళ్ళు పడేటువంటి వాటికి కూడా మోటార్లు కూడా ఫిక్స్ చేసి అక్కడ ఉన్న ప్రాంతంలో ఆ వాటికి సంబంధించి తాగునీటి సమస్య లేకుండా చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి మున్సిపల్ కి సంబంధించి కొన్ని గతంలో kcr గారి నాయకత్వంలో వర్క్ శాంక్షన్ పోవడం జరిగింది. For example veg non veg market ఒకటి, municipal office ఒకటి, ఈ విధంగా అన్ని శాంక్షన్ వచ్చి ఎక్కడొక్కడ పెండింగ్ అయిపోయినాయి. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా పెండింగ్ అయిపోయింది. సో ఇవన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేసి అది ఉపయోగంలోకి తీసుకొచ్చే విధంగా చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి మున్సిపల్ ఆఫీస్ కి ఇప్పుడు బిల్డింగ్ సంబంధించి మనం అందులోకి వెళ్ళాలంటే కూడా దానికి ఫర్నిచర్ అవసరం. ఆ ఫర్నిచర్ కోసం కూడా కమిషనర్ గారికి కమిషనర్ మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ హైదరాబాద్ కి సంబంధించి లెటర్ రాసి దాన్ని కూడా శాంక్షన్ తెప్పించుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.